Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే సంక్రాంతి కానుకగా మనకేంటంటే ఏపీ ప్రభుత్వం ఏపీ ప్రజలకు సంబంధించి మనకేంటంటే అదిరిపోయే సంక్రాంతి గిఫ్ట్ అనేది ఇవ్వబోతున్నారు. అయితే ఆ గిఫ్ట్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రజలకు సంబంధించి పండుగ పండుగే పండుగ చంద్రబాబు అదిరిపోయేటటువంటి సంక్రాంతి గిఫ్ట్ని అయితే అందించారు. ఇక మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే చాలామంది ఏంటంటే ఈ మనకు కరెంటు బిల్లులకు సంబంధించి మోత ఇక అయితే ఉండదండి. సంక్రాంతి పండుగ వేళ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే శుభవార్త అయితే చెప్పారు. ఇక మనకు ఆ వివరాలు, ట్రూ అప్ ఛార్జీల బాధ్యుడు అనేది రద్దు అయితే చేశారు. ప్రజలు భయపడేది ట్రూ అప్ ఛార్జీలకు సంబంధించి. సో అయితే రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు కాలానికి సంబంధించి సుమారు నాలుగు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయల భారాన్ని ప్రజలపై వేయకూడదని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మొత్తాన్ని ప్రభుత్వమే భరి భరిస్తుంది. సో దీనివల్ల యూనిట్పై పదమూడు నుండి ఇరవై తొమ్మిది పైసల వరకు ఆదా అవుతుంది. ఇక మార్చి కల్లా మరో గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. ఇప్పటికే యూనిట్ ధరకు ఐదు పాయింట్ పంతొమ్మిది నుంచి నాలుగు పాయింట్ తొంభైకు అయితే తగ్గించారని సీఎం చంద్రబాబు నాయుడు తెలిపారు. రాబోయే మార్చి నాటికి యూనిట్ మరో పది పైసలు తగ్గించబోతున్నారని ఇక్కడైతే చెబుతున్నారు. మనకు కేవలం నాలుగు రూపాయలకే యూనిట్ విద్యుత్ సో ఈ విధంగా తీసుకొని రాబోతున్నారు. అలాగే మనకు ఎవరికి లాభం అని చూసుకున్నట్లయితే ఈ నిర్ణయం వల్ల సామాన్య గృహ వినియోగదారులతో పాటు చిన్న వ్యాపారులు కానివచ్చు, పరిశ్రమలు భారీ లబ్ధిదారులు అయితే చేకూరుతుంది. అలాగే రైతులకు సంబంధించి నాణ్యత విద్యుత్తు. సో అందరికీ ఇదేంటంటే ఆల్మోస్ట్ ఇది ఒక గుడ్ న్యూస్ అండి. మనకేంటంటే ఈ ఏదైతే కరెంటు బిల్లులు ఉన్నాయో కరెంటు బిల్లు అయితే తగ్గిస్తున్నారు. అలాగే మనకు మార్చి కల్లా మనకి ఏంటంటే మరో పది పైసలు తగ్గించి ఇంకా చాలా మనకు తక్కువగా అయితే మనకు కరెంట్ అయితే ఇచ్చే విధంగా యూనిట్కు చాలా తక్కువ ధరతో యూనిట్ అనేది అందించాలని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పారు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.